దాచేపల్లి పట్టణంలోని వైస్సార్సీపీ పార్టీ కార్యాలయంలో ముస్లిం మైనారిటీలు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ భారతదేశం అంటేనే ప్రజాస్వామ్యం, భిన్నత్వంలో ఏకత్వం అని, అటువంటి ప్రజాస్వామ్యంలో కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ముస్లింలను అణగదొక్కాలని అప్పట్లో కేంద్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముస్లింలకు నాలుగు శాతం రిజర్వేషన్ కల్పించారని, అటువంటి రిజర్వేషన్ను ఇప్పుడున్న బీజేపీ పార్టీ తొలగించాలనుకోవడం చాలా బాధాకరమని అన్నారు. అదేవిధంగా బీజేపీతో పొత్తు పెట్టుకున్న tdp గాని జనసేన పార్టీ గాని ముస్లింల రిజర్వేషన్ తొలగించే విషయాన్ని ప్రకటించి ఎన్నికలకు రావాలి అని అన్నారు. ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి ముస్లిం సోదరులు ఆలోచన చేయాలి అని, ముస్లింలకు నష్టం కలిగించే పని ఏదన్నా ఉంటే పార్టీలకు అతీతంగా పోరాడి మన హక్కులను రక్షించుకోవాలి అని ముస్లింల రిజర్వేషన్పై మీ అధినాయకత్వంతో మాట్లాడి ఆంధ్ర రాష్ట్రంలో నాలుగు శాతం రిజర్వేషన్ పునః ప్రారంభించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో దాచేపల్లి పట్టణ అధ్యక్షుడు షేక్ సుభానీ, వైస్సార్సీపీ పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు షేక్ జాగీర్ హుస్సేన్, జిల్లా మైనార్టీ సెల్ ఉపాధ్యక్షుడు Sheikh Saida, municipal vice chairman Khader Basha, Sheikh Saida పాల్గొన్నారు.
భారతదేశం అంటేనే ప్రజాస్వామ్యం, భిన్నత్వంలో ఏకత్వం. అటువంటి ప్రజాస్వామ్యంలో కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ ముస్లింల మీద ఏ విధమైనటువంటి శత్రుత్వాన్ని పెంచి ముస్లింల మీద ఉన్నటువంటి ముస్లింలని అణగదొక్కాలనే ఏకైక లక్ష్యంతో ఈ విధంగా ముస్లింల మీద రిజర్వేషన్లని ఎత్తివేస్తామంటాం చాలా బాధాకరం. ముస్లింలు ఆర్థికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా చాలామంది పేదవారు ముస్లింలు వెనుకబడి ఉన్నారు. కాబట్టి వాళ్ళకి రిజర్వేషన్లు కానివ్వండి, వాళ్ళకి ఇంకా ఉన్నత స్థాయికి తీసుకోవాలనేటటువంటి దృఢ సంకల్పంతో ఆ రోజు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మన కాంగ్రెస్ పార్టీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని పట్టుబట్టి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముస్లింల కోసం ప్రత్యేకంగా నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ సపోర్ట్ చేస్తున్నారా సపోర్ట్ చేయట్లేదా అనేది ముస్లింలు ఇంకా చాలామంది అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. మీ స్పష్టమైన ఒకరి మేము కూడా బీజేపీతో కలిసి ముస్లింల రిజర్వేషన్ని ఎత్తివేస్తామని స్పష్టమైన నివేదిక ఇవ్వాలి. టీడీపీలో ఉన్నటువంటి ముస్లిం సోదరులకు కానివ్వండి, ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తున్నాం, ఇది మీ పార్టీ మీది, మా పార్టీ మాది, పార్టీల గురించి కాదు. ముస్లింల మీద మనం అందరం ఒకతాటి మీద ఉండి ముస్లింలకి నష్టం జరిగే పని ఏదైనా ఉంటే మనం అందరం, మీరు కావచ్చు మేము కావచ్చు, కలిసికట్టుగా ముస్లిం సమాజం అని కానీ ఇస్లాం మతాన్ని మనం అందరం గౌరవించాలి. అదేవిధంగా పార్టీలు పక్కన పెట్టండి, మీరున్నటువంటి మీ అధినాయకత్వంతో మాట్లాడి మాకు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఆంధ్రప్రదేశ్లో కావాలని మీరు కూడా మీ అధినాయకత్వంతో పట్టుబట్టి ఆ రిజర్వేషన్ని పునఃప్రారంభించాలని కోరుకుంటూ నా ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు.